పల్లెగుంత గ్రామంలో ఎమ్మెల్యే కాసు మహేశ్వరరెడ్డికి చేదు అనుభవం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండల పరిధిలోని పల్లెగుంత గ్రామంలో ఆలస్యంగా వచ్చిన సమాచారం నేపథ్యంలో భాగంగా వైఎస్ఆర్సీపీ గురజాల అసెంబ్లీ అభ్యర్థి కాసు మహేశ్వరరెడ్డికి ఆదివారం రాత్రి 11 గంటల సమయంలో భాగంగా చేదు అనుభవం ఎదురైంది. తమ గ్రామానికి సచివాలయం కావాలంటూ ఎమ్మెల్యే కాసును అడిగిన గ్రామస్తులు చూద్దాం చూద్దాం అని చెప్పిన కాసు ఎప్పుడు చూస్తారు ఎప్పుడు చేస్తారని అడిగిన గ్రామస్తులు. దీంతో కోపోద్రిక్తుడైన ఎమ్మెల్యే కాసు ప్రశ్నించే వారికి వేలు చూపిస్తూ నాకు కుదిరినప్పుడు చేస్తా అని చెప్పిన వైనం. నెట్టింట ఈ వీడియో వైరల్ అవుతుండగా కొన్ని మీడియా సంస్థలు కూడా ప్రచారం కూడా చేయడం జరిగింది.
చేద్దామని చెప్పాను, వదిలే. నీకు కావాలంటే వచ్చింది. ఏది వదిలే, నేను చేస్తా. నాకు కుదిరినప్పుడు 2 నెలల్లో చేస్తా. వదిలే. నాకు కుదిరినప్పుడు కుదిరింది.
ఇప్పుడు కాకపోతే ఎప్పుడు?